హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to BBR property service. మీరు చూస్తున్న ఈ వీడియో ఇది village to village link road అండి. ఇది కాబోయే BT road, BT road sanction అయింది. ఈ రోడ్డు ఇలా వెళ్ళి ఇలా విలేజ్కి వెళ్తుంది, విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇక్కడ నుంచి ఇది అండర్స్టాండింగ్ 15 ఫీట్ల రోడ్ అండి. ఈ 15 ఫీట్ల రోడ్కి అక్కడ పచ్చ పొలం ఆపిస్తుంది చూడండి. ఆ పొలం అవతల హద్దు నుంచి సైట్ స్టార్ట్ అవుతుంది. మనం ఇక్కడ స్టార్ట్ అవుతుంది చూడండి, రోడ్ దగ్గర నుంచి మొత్తం నడుచుకుంటా మీకు వీడియో చూపిస్తున్నాను. ఇది జనగాం డిస్టిక్ నుంచి కేవలం ఒక 5 కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. ఈ హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్ దూరంలో ఇది మనం పోయేది అండర్స్టాండింగ్ రోడ్ అండి, 15 ఫీట్ల రోడ్డు. ఇదిగో ఈ కడి ఉంది కదా, ఈ కడి నుంచి ఇలా స్ట్రేట్గా లాస్ట్ కడి వరకు, అక్కడ నుంచి లాస్ట్ అవతల చెట్టు వరకు వస్తుందండి. అక్కడ నుంచి మళ్ళీ స్క్వేర్ ఫీట్లో మళ్ళీ ఇట్లా తిరుగుతుంది. ఈ లాస్ట్ పచ్చ పొలం ఆపిస్తుంది కదా, పొలం అవతల హద్దు. ఇక్కడ నుంచి ఇదంతా రోడ్ పై వస్తుంది మనకు. ఆ లాస్ట్ వెనకాల తాడి చెట్టు ఆపిస్తున్న పోలు, ఆ పోల్ వరకు వస్తుంది. డబ్బా ఆకారం వస్తుంది. 1 ఎకర్ అండి ఇది అగ్రికల్చర్ ల్యాండ్. 1 ఎకరు, 1 ఎకర్ ల్యాండ్ అండి ఇది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. మనకు రోడ్ పేస్ వచ్చేసి ఎక్కువ ఉంటుంది ఇది. ఇగో ఈ కడి నుంచి ఇదంతా మనకు రోడ్ పేస్ వస్తుంది. లాస్ట్ ఆ పోల్ వరకు రోడ్ పేస్ వస్తుంది. ఇది 1 ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్. జనగాం డిస్టిక్కి 5 కిలోమీటర్ దూరంలో. ఇప్పుడు ఈ హైదరాబాద్ నుంచి సిద్దిపేట బైపాస్ నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో మొత్తం పొలమే వస్తుంది. జస్ట్ ఒక 10 గుంటలు మాత్రమే ప్లేన్ ల్యాండ్ వస్తుంది. ఈ పచ్చగా అవుపించే ఈ పొలం అంతా 3 మళ్ళు వస్తాయండి 1 ఎకర్ కిందకే. ఈ 2 మళ్ళు వస్తాయండి, కింద మడి రాదు. ఈ 2 మళ్ళు వస్తుంది ఆ పోల్ దగ్గర నుంచి. ఇదంతా రోడ్ పేజ్ వస్తుంది మనకు. మనకు ఈ హైటెన్షన్ వైర్ అవుపిస్తుంది కదా, ఇది దూరంలో ఉంటుంది. మనకు వీడియోలో మనం దగ్గర వస్తుంది కానీ దూరంలో ఉంటుంది, దగ్గరేం ఉండదు. ఇది రైతు దగ్గరే ఉందండి. జనగాంకి దగ్గరలో తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇదే రైతుది ఈ రోడ్డు ఇవతల ఒక 25 గుంటలు ఉందండి. మనకి 25 గుంటలు కావాలంటే 25 గుంటలు కూడా ఇస్తారు. అక్కడ లాస్ట్ ఆ వరం ఉంది కదా, ఈ వరం నుంచి లాస్ట్ ఈ వరం ఇదంతా రోడ్ పై వస్తుంది. ఇక్కడ నుంచి లాస్ట్ చెట్ల వరకు మీకు ఏది కావాలంటే అది. 25 గుంటలు కావాలంటే 25 గుంటలు, లేదు ఎకరం కావాలంటే ఇది ఎకరము, మీకు ఏది కావాలంటే అది ఇస్తారు. కాకపోతే రైతు కొద్దిగా అర్జెంట్ ఉంది కాబట్టి ఇక్కడ మార్కెట్ వాల్యూ 40 లక్షలు నడుస్తుందండి. కాకపోయినా మనకు 40 లోపే ఇస్తారు వీళ్ళు.
ఇది రైతు దగ్గరే ఉంది కాబట్టి మనం కూర్చొని మాట్లాడవచ్చు, రేటు కూడా తగ్గుతుంది.